భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము రాజవిద్యాయోగము ఏడవ మరియు ఎనిమిదవ అధ్యాయాలలో శ్రీకృష్ణుడు యోగ ప్రాప్తికి భక్తియే అన్నింటికన్నా సులువైన మార్గమనీ భక్తియే అత్యున్నత యోగ విధానమని ప్రకటించి ఉన్నాడు తొమ్మిదవ అధ్యాయంలో విస్మయాన్ని పూజ్యభావాన్ని మరియు భక్తిని ఉత్పన్నంచేసే తన యొక్క సర్వోత్కృష్ట మహిమలను గురించి చెప్తున్నాడు తాను అర్జునుడి ముందు తన సాకార రూపంలో నిలబడి ఉన్నా తాను ఒక సామాన్య మానవుడినే అని అపోహ పడవద్దని తెలియచేస్తున్నాడు తాను ఏ విధంగా తన ఈ యొక్క భౌతిక శక్తిని ఆధీనంలో ఉంచుకుని సృష్టి ప్రారంభంలో అనేకానేక జీవరాశులను సృష్టించి ప్రళయ సమయంలో తిరిగి వాటిని తనలోకే లయం చేసుకుంటాడో మరియు తదుపరి సృష్టి చక్రంలో మరలవాటిని వ్యక్తపరుస్తాడో వివరిస్తాడు అంతటా బ్రహ్మాండంగా వీచే గాలికూడా ఆకాశంలోనే ఎలా స్థితమై ఉంటుందో అలాగే సమస్త జీవరాశులు ఆయన ఎందే నివసిస్తూ ఉంటాయి అయినా తన దివ్యయోగ మాయాశక్తి ద్వారా ఆయన తటస్థంగా నిర్లిప్తంగా ఈ అన్ని కార్యక్రమాలకు కేవలం సాక్షిగా అన్నీ గమనిస్తూ ఉండిపోతాడు హిందూ ధర్మంలో ఉన్న ఎంతో మంది దేవుళ్ల దేవతల అయోమయాన్ని శ్రీకృష్ణుడు ఇక్కడ ఆరాధనా విషయముగా కేవలం ఒకే భగవంతుడు ఉంటాడు అని వివరించటం ద్వారా పరిష్కరిస్తున్నాడు ఆయనే లక్ష్యము ఆధారము ఆశ్రయము మరియు సర్వభూతముల నిజమైన స్నేహితుడు వేదాలలో పేర్కొనబడిన కర్మకాండల పట్ల ఆసక్తి ఉన్నవారు స్వర్గాది లోకాలను పొందుతారు మరియు వారి పుణ్య పుణ్యఫలం క్షయమైపోయిన తరువాత తిరిగి భూలోకానికి చేరుకుంటారు కాని ఆ పరమేశ్వరుని పట్ల అనన్య భక్తితో నిమగ్నమై ఉన్నవారు ఆయన పరంధామమునకే చేరుకుంటారు ఈ విధంగా శ్రీకృష్ణుడు తన పట్ల ఉండే అనన్య భక్తి యొక్క సర్వోన్నత శ్రేష్ఠతను ఎంతగానో కొనియాడాడు ఇటువంటి భక్తిలో మన దగ్గర ఉన్నదంతా ఆయనకే సమర్పించి మరియు ఆయన కోసమే చేస్తూ మనము భగవంతుని చిత్తముతో సంపూర్ణంగా ఏకమై నివసించాలి ఇటువంటి స్వచ్ఛమైన పవిత్రమైన భక్తిచే మనము కర్మ బంధాల నుండి విడిపింపబడి భగవంతునితో ఆధ్యాత్మిక ఏకత్వం పొందుతాము ఇంకా తను ఒకరిపట్ల అనుకూలంగా మరొకరి పట్ల ప్రతికూలంగా ఉండను అంటున్నాడు ఆయన సమస్త ప్రాణుల పట్ల నిష్పక్షపాతంగా వ్యవహరిస్తాడు పరమపాపిష్టివారు అయినా సరే ఆయనను ఆశ్రయిస్తే ఆయన వారిని ఆహ్వానించి స్వీకరించి వారిని శీఘ్రముగా పుణ్యాత్ములుగా పవిత్రులుగా తీర్చిదిద్దుతాడు తన భక్తులు ఎన్నటికీ నశింపరు అని ఆయన హామీ ఇస్తున్నాడు ఆయన వారి ఎందే స్థితమై ఉండి వారికి లేనివి సమకూర్చి పెడతాడు మరియు వారికి ఉన్నవాటిని సంరక్షిస్తాడు అందుకే మనం సర్వదా ఆయనను స్మరించాలి ఆరాధించాలి మన మనస్సు శరీరమును ఆయనకు సమర్పించాలి ఆయన్నే సర్వోన్నత లక్ష్యంగా చేసుకోవాలి శ్రీ భగవానుడు పలికెను ఓ అర్జునా నీకు నామీద అసూయ లేదు కాబట్టి ఈ యొక్క అత్యంత రహస్యమైన జ్ఞానాన్ని మరియు అనుభవపూర్వక విజ్ఞానాన్ని ఇప్పుడు నేను నీకు తెలియజేస్తాను ఇది తెలుసుకున్న తరువాత నీవు భౌతిక సంసార బాధల నుండి విముక్తి చేయబడుతావు ఈ జ్ఞానము అన్ని విద్యలకు రారాజు మరియు అత్యంత గోప్యమైనది ఇది విన్నవారిని పవిత్రం చేస్తుంది ఇది నేరుగా అనుభవపూర్వకంగా తెలుసుకోవటానికి వీలైనది ధర్మబద్ధమైనది ఆచరించటానికి సులువైనది శాశ్వతమైన ఫలితమును ఇచ్చేటటువంటిది ఈ ధర్మము ఎందు విశ్వాసము లేని జనులు నన్ను పొందలేకున్నారు ఓ శత్రువులను జయించేవాడా వారు పదేపదే జననమరణ చక్రంలో ఈ లోకానికి తిరిగి వస్తుంటారు ఈ సమస్త విశ్వము నా అవ్యక్త స్వరూపంచే వ్యాపింపబడి ఉన్నది సమస్త ప్రాణులు నాయందే స్థితమై ఉన్నాయి కానీ నేను వాటి ఎందు స్థితుడను కాను అయినా సరే ప్రాణులు నాలో స్థిరముగా ఉండవు నా దివ్యశక్తి యొక్క అద్భుతమును తిలకించుము నేనే సమస్త ప్రాణుల సృష్టికర్తను మరియు నిర్వాహకుడను అయినా నేను వాటిచే కాని లేదా భౌతిక ప్రకృతిచే కానీ ప్రభావితము కాను అంతటా వీచే ప్రబలమైన కూడా ఎల్లప్పుడూ ఆకాశంలోనే స్థితమై ఉన్నట్టు అదేవిధంగా కూడా ఎల్లప్పుడూ యందే స్థితమై ఉంటాయి కల్పాంతరమున ఒక కల్పము చివరన సమస్త ప్రాణులు నా యొక్క ఆదిమ ప్రకృతి శక్తి ఎందు విలీనమవుతాయి తదుపరి సృష్టి ప్రారంభంలో ఓ పుత్రుడా నేను వాటిని మరల వ్యక్తపరుస్తాను నా ప్రాకృతిక భౌతిక శక్తిని అధీనంలో ఉంచుకుని ఈ అసంఖ్యాకమైన జీవరాశులను వాటి వాటి స్వభావాల అనుగుణంగా మరల మరల సృష్టి చేయిచున్నాను ఓ సంపదలను జయించేవాడా ఈ కార్యములు ఏవీ నన్ను బంధించలేవు నేను ఒక తటస్థ పరిశీలకుడిగా ఈ కర్మలు ఏవీ నన్ను అంటకుండా అనాసక్తతతో ఉంటాను నా యొక్క నిర్దేశంలో పనిచేస్తూ ఈ భౌతిక శక్తి సమస్త చరాచర భూతములను జనింపచేయును ఓ కుంతీపుత్రుడా ఈ కారణం వలన భౌతిక జగత్తు మార్పుకు లోనగుచుండును సృష్టి స్థితి మరియు లయములు నేను నా సాకార మనుష్య రూపంలో అవతరించినప్పుడు మూఢులు నన్ను గుర్తించలేకున్నారు సకల భూతములకు మహేశ్వరుడైన నా వ్యక్తిత్వం యొక్క దివ్యత్వమూ వారికి తెలియదు భౌతిక మాయాశక్తిచే భ్రమకు లోనైనటువంటి జనులు ఆసుర నాస్తిక భావాలను పెంపొందించుకుంటారు ఆ అయోమయ స్థితిలో అభ్యుదయం సంక్షేమం కోసం వారి ఆశలు వ్యర్థమవుతాయి వారు ఫలాసక్తితో చేసే కర్మలు అన్ని నిష్ఫలమే మరియు వారి జ్ఞానము అయోమయ స్థితిలో ఉంటుంది కాని నా యొక్క దివ్యమైన శక్తిని ఆశ్రయించిన మహాత్ములు ఓ పార్ధ నన్నే శ్రీకృష్ణ పరమాత్మనే సమస్త సృష్టికి ఆదిమూలమని తెలుసుకుంటారు అనన్య చిత్తముతో కేవలం నాయందే మనస్సు లగ్నంచేసి వారు నా భక్తిలో నిమగ్నమవుతారు ఎల్లప్పుడూ నా దివ్య లీలలను మహిమలను గానంచేస్తూ దృఢసంకల్పముతో పరిశ్రమిస్తూ వినయముతో నా ముందు ప్రణమిల్లుతూ నిరంతరం వారు నన్ను ప్రేమయుక్త భక్తితో ఆరాధిస్తుంటారు మరికొందరు జ్ఞాన సముపార్జన యజ్ఞములో నిమగ్నమై నన్ను చాలా రకాలుగా ఆరాధిస్తారు కొందరు నన్ను తమతో అభేదమైన ఏకత్వముగా చూస్తారు మరికొందరు నన్ను తమకంటే వేరుగా పరిగణిస్తారు ఇంకా కొందరు నా యొక్క విశ్వరూపము యొక్క అనంతమైన ఆవిర్భావములలో ఆరాధిస్తారు నేనే వైదిక క్రతువును నేనే యజ్ఞమును మరియు పూర్వీకులకు సమర్పించే నైవేద్యమును నేనే నేనే ఔషధ మూలికను మరియు నేనే వేదమంత్రమును నేనే ఆజ్యము నెయ్యి నేనే అగ్ని మరియు సమర్పించే కార్యమును ఈ జగత్తుకి నేనే తండ్రిని జగత్తుకి నేనే తల్లిని కూడా సంరక్షకుడిని పితామహుడిని నేనే నేనే పవిత్ర మొనర్చేవాడిని జ్ఞానం యొక్క లక్ష్యమును పవిత్ర శబ్దము ఓంకారమును నేనే ఋగ్వేదమును సామవేదమును మరియు యజుర్వేదమును నేనే నేనే సమస్త భూతముల సర్వోన్నత లక్ష్యమును మరియు నేనే వారి యొక్క నిర్వాహకుడను స్వామి సాక్షి నివాసము ఆశ్రయము మరియు స్నేహితుడను నేనే సృష్టికి మూలము అంతము మరియు ఆధారము నేనే శాశ్వత స్థానమును మరియు సనాతన బీజమును నేను సూర్యుని రూపంలో వేడిమిని ప్రసరిస్తాను మరియు నేనే వర్షమును ఆపుతాను కురిపిస్తాను నేనే అమరత్వమును మరియు నేనే మృత్యురూపంలో వస్తాను ఓ అర్జున నేనే ఆత్మను నేనే కూడా వేదములలో చెప్పబడిన సకామ కర్మకాండల పట్ల మొగ్గుచూపేవారు నన్ను యజ్ఞయాగాదులచే పూజిస్తారు అయిన సోమరస సోమరసపానము చేయటం ద్వారా పాపాలన్నీ పోయి పవిత్రులైన వీరు స్వర్గలోకాలకు పోవటానికి ఆశిస్తారు వారి పుణ్యకర్మల ఫలంగా వారు స్వర్గాధిపతి అయిన ఇంద్రుని లోకానికి వెడతారు మరియు దేవతల విలాసాల భోగాలన్నీ అనుభవిస్తారు స్వర్గలోకము యొక్క విశాలమైన భోగములు అనుభవించుటచే వారి పుణ్యఫలమో అంతా తరిగిపోయిన తరువాత వారు తిరిగి భూలోకానికి వస్తారు ఈ విధంగా భోగవస్తు ప్రాప్తికై వైదిక కర్మకాండలను ఆచరించే వారు భూలోకానికి పదే పదే వచ్చి పోతుంటారు ఎల్లప్పుడూ నన్నే స్మరిస్తూ మరియు అనన్య భక్తిలో నిమగ్నమైన వారుంటారు అలా నాయందే సతతమూ మనస్సు నిలిపిన వారికి వారికి లేనిదేదో అది సమకూర్చి పెడతాను మరియు వారికి ఉన్నదాన్ని సంరక్షిస్తాను ఓ పుత్రుడా ఇతర దేవతలను శ్రద్ధతో కూడా నన్నే పూజిస్తారు కాని అదివారు తప్పుడూ పద్ధతిలో చేసినట్టు యజ్ఞములకు భోక్తను ఏకైక స్వామిని నేనే కాని నా ఈ యొక్క తత్వమును తెలుసుకునని వారు తిరిగి పుట్టవలసినదే దేవతలను పూజించేవారు దేవతల యందు జన్మిస్తారు పితృదేవతలను ఆరాధించేవారు పితృదేవతల దగ్గరికి వెళ్తారు భూత ప్రేతములను అర్చించువారు అలాంటి వాటిల్లో పురతారు మరియు నా భక్తులు నన్నే చేరుకుంటారు నాకు ఎవరైనా భక్తితో ఒక ఆకుగాని ఒక పువ్వుగాని ఒక పండుగాని లేదా నీరైనా గాని సమర్పిస్తే ఆ స్వచ్ఛమైన మనస్సుగల నా భక్తునిచే ప్రేమతో ఇవ్వబడిన దానిని నేను సంతోషంగా ఆరగిస్తాను నీవు ఏ పని చేసినా నీవు ఏది తిన్నా నీవు యజ్ఞములో అగ్నికి ఏది సమర్పించినా నీవు ఏది బహుమతిగా దానమిచ్చినా మరియు ఏ నిష్టలను ఆచరించినా ఓ కుంతీపుత్రుడా వాటిని నాకు సమర్పించినట్టుగా చేయుము అన్ని పనులను నాకే అర్పితం చేయటం ద్వారా నీవు శుభం శుభ ఫలితముల బంధనముల నుండి విముక్తి చేయబడతావు సన్యాసము ద్వారా నీ మనస్సు నాయందే లగ్నమై నీవు విముక్తి చేయబడతావు మరియు నన్ను చేరుకుంటావు నేను సర్వ ప్రాణుల సమత్వ బుద్ధితో ఉంటాను నేను ఎవరిపట్ల పక్షపాతంతో కాని లేదా విరోధభావంతో కాని ఉండను కాని ప్రేమతో నన్ను ఆరాధించే భక్తులు నాయందే నివసిస్తారు మరియు నేను వారి యందు నివసిస్తాను పరమ పాపిష్టివారు అయినా సరే నన్ను అనన్య భక్తితో పూజిస్తే వారిని ధర్మాత్ములుగానే పరిగణించాలి ఎందుకంటే వారు సరియైన నిర్ణయం తీసుకున్నారు కాబట్టి త్వరితగతిన వారు ధర్మాత్ములుగా అవుతారు మరియు శాశ్వతమైన శాంతిని పొందుతారు ఓ పుత్రుడా నా భక్తుడు ఎన్నటికీ నష్టమునకు గురికాడు అని ధైర్యముగా ప్రకటించుము వారి జన్మ జాతి కులము ఏదైనా లింగభేదం లేకుండా సమాజము అసహించుకునేవారైనా నన్ను పరమ పరమపదమును పొందుతారు ఇక పుణ్యాత్ములైన రాజులు మునుల గురించి ఏమి చెప్పాలి కాబట్టి తాత్కాలికమైన మరియు సుఖంలేని ఈ ప్రపంచంలోకి వచ్చాక ఇక నా యందు భక్తితో నిమగ్నమవుము ఎల్లప్పుడూ నన్నే స్మరించుము నా పట్ల భక్తితో ఉండుము నన్ను ఆరాధించుము మరియు నాకు ప్రణామములు అర్పించుము నీ మనస్సు మరియు శరీరము నాకు సమర్పించుటచే నీవు నా వద్దకు నిస్సందేహముగా వచ్చెదవు